హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా కాదు, మేము కూడా అందరం బాగున్నామండి. ఇప్పుడు ఎక్కడున్నాం అనుకుంటున్నారు? శ్రీరంగం. స్వామివారి దర్శనం మార్నింగ్ మార్నింగ్ చూసుకొని వచ్చామండి. ఇప్పుడు మళ్ళీ జలకంఠేశ్వర స్వామి దర్శనానికి వెళ్తున్నాం. అలానే అఖిలాండేశ్వరి అమ్మవారి దర్శనం, అలానే కుబేరలింగ స్వామి దర్శనం. ఇలా ఈ గుడిలోకి అడుగు పెడుతున్న కాడ్నుంచి మళ్ళీ బయటకు వచ్చిందాక మీతో చక్కగా ఈ గుడిలో ఉన్న అదండి ఇక్కడ ఈ స్వామి, అక్కడ ఆ స్వామి అనని ఎక్కడ ఎక్కడ ఎలా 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 దర్శనం చేసుకున్నామా అన్నది ఒక చిన్న వివరణ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. రూమ్ దగ్గర నుంచి ఆటో వేసుకొని ఇదిగో ఇక్కడ దాకా వచ్చేసాం. జలకంఠేశ్వర స్వామి దగ్గరికి వచ్చేసాం. అదిగోండి పైనుంచి గాలి గోపురం దగ్గర నుంచి కిందకి అలా వీడియో తీసుకుంటూ వచ్చేసామా. ఈలోపు మా వాళ్ళు ఒక వి- ఒక ఆటో కాదు, రెండు ఆటోలు కాదు అన్నట్టు మూడు ఆటోలు అలా వేసుకొని వచ్చేసాం కదా. నాలుగు ఆటోలు అలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ అలా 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 దిగి మరి మేమందరం ఎంతమంది వచ్చాం, మొత్తం ఇరవై మందిమి ఈ స్వామివారి శ్రీరంగం హ్మ్, స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఒక చిన్న టూరు ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం. ఎప్పుడు మూడు నెలల క్రితమే. సరే ఇదిగో ఇక్కడ ఇలా నించొని ఒక చిన్న వీడియో ఫోటో తీసుకుందాము అన్నట్టు చెప్పటం మర్చిపోయానండి. మా వాళ్ళందరూ చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఎందుకంటారు చెప్పండి మీరే. ఊరు వెళ్ళొచ్చామా, అదేనండి స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చామా, మళ్ళీ ఎవరిళ్లల్లో వాళ్ళు ఉంటున్నాం. కానీ నేను ఇలా వీడియోస్ అదేనండి వ్లాగ్స్ లాగా చేసి చక్కగా ఈ మన యూట్యూబ్ ఛానల్లో షేర్ చేయటం వల్ల వాళ్ళందరూ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అన్నది చెప్పాలి అన్న ఆలోచన ఉన్నది. చెప్తా మళ్ళీ. ఇదిగిదిగిదిగిదిగో నాలుగు అడుగులు వేసామో లేదో అలా గర్భ అదే ఈ గాలిగోపురం ఇంకా ఇక్కడ ఎటు చూసినా అల్లంత ఎత్తున గోపురాలు ఉంటాయి. అట్లా చూసి ఇలా తలదించేటప్పటికి అబ్బా మనసు తన్మయత్వం చెందుతూ ఉంటుంది. లోపలికి వచ్చామా జలకంఠేశ్వర స్వామి ఆ గా అదేంటి ధ్వజస్తంభం చూసారా, మా వారు దండం పెట్టుకుంటూ ఉన్నారు. అల్లంత ఎత్తున ఉన్న ఆ ధ్వజస్తంభం పైనుంచి కింద దాకా చూసి మనసారా స్వామివారిని దర్శించుకొని దండం పెట్టుకొని ఆ తర్వాత ఒక చిన్న వీడియో తీసుకొని ఆ తర్వాత చూడండి అప్పటి రోజులు ఆ కట్టడాలు అని చెప్పి ఎవరు వచ్చినా ఈ కట్టడాల గురించి మాట్లాడుకోవాల్సిందేనండి. ఎంత మంచిగా ఎప్పటియండి ఈ గుళ్ళు, ఎప్పటియో కదా. మనం అప్పటికి పుట్టామో పుట్టలేదో కూడా తెలియదు. అప్పటి గుడులు, వందల ఏళ్ల నాటి గుడులు, ఎంత పెద్ద పెద్ద రాతి స్తంభాలతో గుళ్ళు తి- ఇది వాళ్ళు కట్టారు కదా. సరే అలా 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 మా వాళ్ళందరూ అలా కూర్చొని ఉండగా ఇదిగో నేను ఈ పాపతో ఒక చిన్న వీడియో ఫోటో తీసుకొని అలా హాయ్ బాయ్ చెప్పేసి ఇలా బయటకు వచ్చేసాం. మళ్ళీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
అమ్మవారి దర్శనం చేసుకోవటానికి వెళ్ళటానికి రెడీ అవుతూ గుడిలో నుంచి ఎట్లయితే మనం వెళ్ళామో మళ్ళీ అలానే బయటకొచ్చేసాం. ఇప్పుడు ఆహ్, చూడండి, మీరు గమనించండి. ఆహ్, అసలు ఒక్కొక్క స్తంభం ఎంత బాగుందో అన్నట్టు, ఎంత చక్కగా ఆ కట్టుబడి అయన్నీ చూస్తే అబ్బా! భలే ఉంది కదా! అనని. వీడియోలు తీయటానికి భయమేస్తూ ఉంది. ఎందుకంటే ఎవరొచ్చి నా ఫోను, ఫోను తీయకూడదు అని కొంతమంది తీయకూడదు అని చెప్తారు. కొంతమంది ఏం చేస్తారంటే మన చేతిలో ఫోను లాగేసేసుకుంటారు. అంటే అదేనండి తీసేసుకుంటారు. ఆ భయం ఒకటి ఉంది. ఎందుకంటే చాలా వీడియోస్ ఉన్నాయి నా ఫోన్‌లో. అది. సరే, అక్కడ ఆ జలకంఠేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఇదిగో ఇట్లా అమ్మవారి దర్శనానికొచ్చేసాం. చూడండి, పూల మాలలు కడుతూ ఉన్నారు. ప్రసాదాలున్నాయి, పూలున్నాయి. ఇవన్నీ అలా గమనించుకుంటూ అఖిలాండేశ్వరి అమ్మవారి దగ్గరికొచ్చాం. ఇక్కడ కూడా అంతేనండి. లోపల లోపలికి వెళ్ళిన తర్వాత ఫోను తీయకూడదు కాబట్టి బయట కుదిరినంత మటికి ఇలా వీడియో తీస్తున్నాను. మా వాళ్ళేనా వీడియో అదే టూర్ వెళ్ళామా, అమ్మవారి, అయ్యవారి గుళ్ళు చూసామా, రూమ్ ఇంటికొచ్చేసామా, ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమయ్యామా, అలా కాకుండా ఇదిగో ఇలా వ్లాగ్స్ లాగా చేసి యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేయటం వల్ల మధ్య మధ్యలో హ్మ్, వీడియోస్‌లో మేమున్నాము అని చెప్పి చూసుకుంటూ చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది లక్ష్మి, చాలా మంచి పని చేస్తున్నావు అని చెప్పి చెప్పటం చేశారండి. ఇదిగో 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 ఇక్కడ కుబేరలింగ స్వామి. ఇక్కడ కూడా తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారికి దండం పెట్టుకొని అలా నాలుగు అడుగులు వేశామో లేదో అన్నట్టు. సరే, ఇంకొక విషయం చెప్తానండి. హ్మ్. మా ఊర్లో ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఫ్రెండ్స్ కూడా చెప్పారు. ఈ లక్ష్మి మేము అదే సారీ సారీ లచ్చక్క మేము హ్మ్, అప్పుడప్పుడు నువ్వు పెడుతున్న వీడియోస్ చూసి మేము కూడా మీతో పాటు వచ్చాము అని ఫీల్ అవుతూ హ్యాపీగా అనిపిస్తుంది. చాలా మంచి పని చేస్తున్నావు లక్ష్మి. కాదు లచ్చక్క. చూసారా? వాళ్ళైతే నన్ను లచ్చక్క అనే పిలుస్తూ ఉంటారు. నేనే నా పేరుని మర్చిపోతూ లక్ష్మి లక్ష్మి అని చెప్తూ ఉంటాను. సరే, అలా దండం పెట్టుకుంటూ ఆ జమ్మి చెట్టు ఆహ్, అదేంటి రాగి చెట్టు కలిపిన చెట్టుని చూసారా? చూడలేదా? అయితే కొంచెం వెనకెళ్ళి అలా ఒకసారి చూడండి. అలా స్వామివారిని దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత బయటికొచ్చేసాం. కంప్లీట్‌గా గుడిలో నుంచి బయటకొచ్చేసాం. ఎవరో ఆహ్, ప్రొద్దున ఎంత ఆకలితో ఉన్నామో అదేనండి ప్రొద్దున ఆరున్నరకి దర్శనానికెళ్ళిన వాళ్ళం పదిన్నరకి బయటకొచ్చాం. ఆ తర్వాత అప్పటికే షుగరు, బీపీలు ఉన్నవాళ్ళు, ఆకలికి ఉండలేని వాళ్ళు, బాబోయ్! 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 అన్నవాళ్ళు. చూసారా? ఈరోజు గుడిలో నుంచి అలా బయటికి రాంగానే ప్రసాదాలు అలా పెడుతూ ఉంటే సంతోషం అనిపించేసిందండి. ప్రసాదం తీసుకున్నామా, చక్కగా తిన్నామా, తర్వాత మళ్ళీ ఆటో ఏసుకున్నామా, మళ్ళీ వస్తున్నామా. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో చూడండి, చూడండి, చూడండి. శనివారం సాయంత్రం పూట ఈ ట్రాఫిక్ అంతా ఇలా ఉందా? ఆ తర్వాత అలా, అలా, అలా ఎక్కడైతే మేము రూమ్ తీసుకున్నామో ఆ గుడి దగ్గరలోనే ఆహ్, హ్మ్, ఈ గుడి దాటుకుంటూ అలా ఎళ్ళేసేసి ఆ పక్కనే మేమున్న ఆహ్, దగ్గరలోనే రూమండి. అందుకని మళ్ళీ వస్తూ ఇంకొక గుడికి వెళ్దామని చెప్పి ఇప్పుడు ఇదిగో ఇక్కడికొచ్చి ఈ లోపల కూడా స్వామివారిని దర్శించుకొని ఇటెళ్ళాలా? అటెళ్ళాలా? అని అనుకుంటూ అదిగోండి అక్కడ చెప్పులిప్పి లోపలికెళ్ళామా, లోపలికెళ్ళి స్వామివారిని దర్శించుకొని బయటకొచ్చేలోపు అక్కడ చెప్పులు మాయం. అంటే గుడి దగ్గరలో వదలకూడదు, దూరంగా వదలాలి అనని చెప్పి. కానీ అప్పటి హడావిడి హడావిడి మీద చాలామంది ఆ దగ్గరలో వదిలేశారండి. అది. చూడండి, ఆహ్, నేనిందాక చెప్పాను కదా! ఈ ఈ గుడి లోపలికి వస్తున్నప్పుడు ఎంత బావుందో, ఆ కట్టడాలు గమనిస్తుంటే ఎంత బావుందో అని అనుకుంటూ ఇక్కడ మీరొక్కసారి చూడండి. సెల్ఫీ తీసుకుంటూ ఒక చిన్న వీడియో తీశాను. ఆ దగ్గర దగ్గర దగ్గరికి వెళ్ళాననుకోండి నా ఫోను తీసేసుకుంటారు. అందుకని దూరంగా ఉండి సెల్ఫీ తీసేసుకొని, ఆ తర్వాత మళ్ళీ ఇంకొక స్వామివారి దర్శనం చేసుకొని, ఇక్కడ ప్రసాదం తయారు చేస్ చేయటం కూడా గమనించామండి. అంతే, ప్రసాదం తయారం. తయారు చేస్తూ ఉన్నప్పుడు ఒక చిన్న వీడియో తీసుకొని గుడిలో నుంచి బయటకొచ్చేసాం. ఎక్కడ గు- గుడి లోపలికి వెళ్ళిన తర్వాత అస్సలు ఫోటోలు తీయలేదండి. ఇదిగో ఇక్కడ నుంచొని అంత దూరాన వీడియో తీశానా, అంతే సైలెంట్ అయిపోయాను. ఆ పూజారి గారు గమనించలేదండి. గమనిస్తేనా నా ఫోను తీసేసుకుంటారు అని అనుకుంటూ అలా ఆ పక్కనే ఉన్న రామానుజాచార్యుల స్వామివారిని దర్శించుకొని బయటకొచ్చాం. మీకిక్కడ ఇంకో విషయం చెప్పాలండి. ఆ స్వామివారి విగ్రహం ఉంది చూడండి. మనిషిలానే కనిపిస్తున్న ఆ విగ్రహాన్ని తనివితీరా చూసి అలా బయటకొచ్చాము. ఎలా ఉంది మా ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. రేపటి వీడియోలో హ్మ్, అదేంటమ్మా? ఆ! తంజావూరు, చిదంబరం వెళ్తున్నాం. మరి ఆ విశేషాలు కూడా మళ్ళీ షేర్ చేసుకోవాలంటే నేను రెడీ.